Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభు నామంలో అందరికీ శుభములు. ఈరోజు స్ప్రింగ్ ఆఫ్ విజ్డమ్ జ్ఞాన ఊట అనే కార్యక్రమంలో బెత్తము గద్దింపు జ్ఞానోదయమిచ్చును అనే అంశమును ధ్యానిద్దాం. తల్లిదండ్రులు మీ బిడ్డలను ప్రోత్సహించి సిద్ధపరచండి. బిడ్డలందరూ కంటత వాక్యము, వీక్లీ క్విజ్ నోట్ చేసుకునండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా క్రీస్తు ప్రభువా, నీ నామమునకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. గొప్ప దేవా, ఆశ్చర్యకరుడా, మా ఎడల చూపుచున్న నీ ప్రేమకు వందనములు ప్రభువా. మమ్మల్ని దృష్టించి నీ సొత్తుగా చేసుకున్నావు. నీ వాక్యంతో ఆదరించి బలపరుచుచున్నందుకై స్తుతులు స్తోత్రములు దేవా. మా ప్రతి సమస్యలో క్రియలలో నీ సహాయం అనుగ్రహించి నీ చిత్తం నెరవేర్చుకునమని యేసయ్య పరిశుద్ధ నామములో బ్రతిమాలు వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. వాక్యము సామెతలు 29:10 నుండి 18 వరకు. సామెతలు 29:10. నరహంతకులు నిర్దోషులను ద్వేషించుదురు, అట్టివారు యథార్థవంతుల ప్రాణము తీయజూతురు. నరహంతకులు వారి ఘోర పాపమును బట్టి దోషులుగా దుర్మార్గులుగా ముద్రవేయబడి మనస్తాపంతో ఎప్పుడు ఎక్కడ ఎవరు చంపుతారో అని భయముతో దినదినము చస్తూ బ్రతుకుతారు. అయినా తమ బ్రతుకు మార్చుకోరు. వారి దౌష్ట్యమును బట్టి అతిశయిస్తారు. వారు నిర్దోషులను నీతిమంతులను చూచి ఈర్ష్యతో ద్వేషిస్తారు. నరహంతకులు కీడు చేయుటకై పరుగులెత్తుచు నరహత్య చేయుటకు త్వరపడతారు. నిర్దోషులను యథార్థవంతులను పట్టుకొనుటకు దాగి ఉండి వారి ప్రాణమును తీయుటకు పొంచి ఉంటారు. ఇట్టి క్రియలు చేయుటకు ఇతరులను ప్రేరేపిస్తారు. వారు ఒప్పుకోకపోతే వారి ప్రాణమును తీయుటకు కూడా వెనుకాడరు. సామెతలు 29:11. బుద్ధిహీనుడు తన కోపమంతా కనుపరచును, జ్ఞానము గలవాడు కోపం అణుచుకొని దాన్ని చూపకుండును. బుద్ధిహీనుడు ఆత్మీయ అజ్ఞాని, క్రీస్తు స్వభావ బాహుళ్యమును ఎరిగినవాడు కాడు. తగ్గింపు, దీనత్వము, ఓర్పు, సహనము వానికి తెలియవు. మూర్ఖతతో తన కోపాన్నంతటిని దుష్టక్రియల ద్వారా బయటకు తెలియజేస్తాడు. కోపపడుడి గాని పాపం చేయకుడి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని రక్షణను పొందుకున్నవాడు ఆత్మీయ మేల్కొల్పుతో కోపమును అదుపు చేసుకుంటాడు. జ్ఞానము గలవాడు కోపతాపములను ఎదుర్కొన్న తనను తాను నిగ్రహించుకుంటాడు, వాటికి లోబడడు. దేవుని నీతిని రాజ్యమును వెతుకుతాడు. దేవుని నీతి మనకు జ్ఞానము నేర్పిస్తుంది. గనుక దేవుని జ్ఞానముతో తన కోపాన్ని అణుచుకొని నెమ్మది కలిగి దేవుని మహిమపరుస్తాడు. సామెతలు 29:12.
అబద్ధములను ఆలకించు రాజునకు ఉద్యోగస్తులందరూ దుష్టులుగా ఉందురు. అబద్ధములను ఆలకించు రాజు సత్యాన్వేషి కాదు. రాజు అబద్ధికుడై ఉండి అబద్ధములను వినుటకు ఆసక్తి చూపుతాడు. ఉద్యోగస్తుల నుండి వివిధ సమాచారములను సేకరించి వాటిలో ఏది యోగ్యమైనదో ఏది అసత్యమైనదో యోచించడు. రాజు దర్బారులోని ఉద్యోగస్తులందరినీ దుష్టులుగానే భావిస్తాడు. యథార్థవంతుడైన రాజు బుద్ధి నైపుణ్యము గల సేవకులను అభిమానిస్తాడు. సామెతలు 22:29. తన పనిలో నిపుణత గలవానిని చూచితివా? అల్పులైన వారి ఎదుట కాదు, వాడు రాజుల ఎదుటనే నిలుచును. యథార్థత నీతి న్యాయములను ప్రేమించు రాజును దేవుడు స్థిరపరచును. సామెతలు 29:13. బీదలను వడ్డీకిచ్చువారును కలిసికొందరు, ఉభయులకు వెలుగునిచ్చువాడు యెహోవాయే. బీదలు ధనవంతులు వడ్డీ వ్యాపారంలో పాలివారు. బీదలు లేనిదే వడ్డీ వ్యాపారము నడవదు. వడ్డీకిచ్చువారికి జీవనోపాధి ఉండదు. ధనవంతులు వడ్డీకిచ్చువారు, బీదలు వడ్డీకి తీసుకునేవారు. వీరిరువురు కలిసి ఒకరి మీద ఒకరు ఆధారపడి జీవిస్తారు. వారి ఇరువురిని కలుగు చేసిన వాడు దేవుడే. ఇది లోకపు నటన. వీరిరువురికి సూర్యుని వెలుగు, ఎండ, చీకటి, మబ్బు, వాన, వరద ఇవన్నీ కలుగజేసిన వాడు యెహోవాయే. ఆయనే వెలుగు రక్షణయునై ఉన్నాడు. బీదల ఎడల నీతిమంతులు దాక్షిణ్యం కలిగి ధర్మమిస్తారు. సామెతలు 29:14. ఏ రాజు దరిద్రులకు సత్యముగా న్యాయము తీర్చునో ఆ రాజు సింహాసనము నిత్యముగా స్థిరపరచబడును. యథార్థవర్తనుడైన రాజు నీతి న్యాయములతో ప్రజలను పరిపాలిస్తాడు. ఆ రాజు పాలనలో బీదలు దరిద్రులు నీతి న్యాయాలను అనుభవిస్తూ సంతోషిస్తారు. దేశంలో నెమ్మది, శాంతి, క్షేమము కలుగుతుంది. దీనులకు దరిద్రులకు సత్యముగా న్యాయము తీర్చు రాజు దరిద్రుల పక్షపాతిగా ఉంటాడు. దయా కనికరములతో వారిని లేవనెత్తుతాడు. వారిని సంతోషపెట్టుట రాజునకు ఆనంద సంతోషములు కలుగు చేస్తాయి. యాకోబు 2:13. కనికరము చూపని వాడు కనికరము లేని తీర్పు పొందును. దీని భావమే కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. దీనులకు దరిద్రులకు సత్యముగా న్యాయము తీర్చు రాజు సింహాసనము నిత్యముగా స్థిరపరచబడుతుంది. షాలేము రాజును మహోన్నతుడగు దేవుని యాజకుడునైన మెల్కీసెదెకు నిరంతరము యాజకుడుగా ఉన్నాడు. సామెతలు 29:15. బెత్తమును గద్దింపును జ్ఞానము కలుగచేయును. అదుపులేని బాలుడు తన తల్లికి అవమానము తెచ్చును. బుద్ధిహీనుల చర్యలను ఖండిస్తూ బుద్ధిహీనుని వీపునకు బెత్తమే తగును అని రాజైన సొలొమోను గద్దిస్తున్నాడు. అవివేకము అలక్ష్యములతో కూడిన ప్రవర్తన క్రమపరచబడాలంటే వానికి బెత్తముతో దండన చేయుట తప్పనిసరి. జ్ఞానము వలన ఇల్లు లేదా గృహము, వ్యక్తిత్వము, జీవితము, కుటుంబము కట్టబడుతుంది.
వివేచన వలన అది స్థిరపరచబడుతుంది. బుద్ధి లేని కుమారుడు అదుపు తప్పి అవిధేయుడిగా తల్లిదండ్రుల మాట లెక్క చేయకుండా వారికి మనోవేదన కలుగజేస్తాడు. బాలుడుగా ఉన్నప్పుడే తల్లిదండ్రులు వానికి మంచి మాదిరినిచ్చి ప్రేమ, సంతోషము, సమాధానము, దేవుని యందు విశ్వాసము నేర్పించినట్లయితే వాడు పెద్దవాడైనప్పుడు జ్ఞానవంతుడుగా తల్లిదండ్రులను సంతోషపెడతాడు. సామెతలు 29:16. దుష్టులు ప్రబలినప్పుడు చెడుతనము ప్రబలును, వారి పడిపోవుటను నీతిమంతులు కన్నులారా చూచెదరు. దుష్టులు గర్వహృదయంతో బలత్కారులుగా నీతి న్యాయాలను గూర్చి విచారించరు. వారు కూటసాక్షులను కూలికి ఏర్పరచుకుని వ్యాజ్యములలో దోషులను నిర్దోషులుగాను, నిర్దోషులను దోషులుగాను తీర్పు చెబుతారు. లంచము వారి దృష్టికి మాణిక్యం వలె కనబడతాది. ధనవంతుల వద్ద లంచములు పుచ్చుకొని న్యాయమును అన్యాయముగా త్రిప్పివేస్తారు. దరిద్రులను మోసం చేస్తారు. దుష్టులు ప్రబలితే రాజ్యములో దుష్టత్వము ఏలుబడి చేస్తుంది. బీదలు దరిద్రులు కన్నీళ్లతో నిట్టూర్పులు విడుస్తూ జీవిస్తారు. నీతిమంతులు ద్వేషింపబడతారు. దుష్టుల యొక్క దుష్టత్వంతో చెడుతనం ప్రబలినప్పుడు దేవుని కోపమునకు గురై వారు పడిపోవుట నీతిమంతులు కన్నులారా చూస్తారు. న్యాయ విధులను చెరుపుటకై దుష్టుడు ఒడిలో నుండి లంచము పుచ్చుకొనునని వాక్యం సెలవిస్తుంది. సామెతలు 29:17. నీ కుమారుని శిక్షించిన యెడల అతడు నిన్ను సంతోషపరచును, నీ మనస్సుకు ఆనందం కలుగజేయును. తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానము కలిగి అన్ని విషయాలలో వర్ధిల్లుచు సఫలత చూస్తాడు. తన తల్లిదండ్రులను సంతోషపరుస్తాడు. పిల్లలకు బాల్యం నుండే భక్తి విశ్వాసములను నేర్పిస్తే వారు బుద్ధి గలవారుగా తయారవుతారు. బుద్ధిహీనుడైన కుమారుడు తన తండ్రికి దుఃఖం కలిగిస్తాడు, తల్లికి బాధ వేదన కలుగజేస్తాడు. తండ్రి ఉపదేశమును తల్లి బోధను అంగీకరించిన కుమారుడు జ్ఞాన వివేకములతో పాపాన్ని అసహ్యించుకుంటాడు. తన ప్రతి అవసరములో దేవుని హస్తాన్ని తోడుగా కలిగి ఉంటాడు. దేవుని చిత్తాన్ని గ్రహించి వాటిని నెరవేర్చుటకు సంసిద్ధత కలిగి ఉంటాడు. సామెతలు 29:18. దేవోక్తి లేని ఎడల జనులు కట్టులేక తిరుగుదురు. ధర్మశాస్త్రమును అనుసరించేవాడు ధన్యుడు. దేవుని ప్రవక్తలకు భక్తులకు దర్శన రీతిగా ఇవ్వబడిన దేవుని వర్తమానమును దేవోక్తి అంటారు. కన్నులు తెరచిన వానికి వచ్చిన దేవోక్తి, దేవవాక్కులను వినిన వాని వార్త అని బిలాముకు వచ్చిన దేవోక్తి. ప్రవక్తలకు ఇచ్చిన దేవోక్తి ద్వారా రాజులు యాజకులు గద్దించబడి దేవునికి విధేయులయ్యారు. దేవోక్తి రాజులకు, అధికారులకు, సామాన్య ప్రజలకు దేవుని భయమును విధేయతను కలుగజేస్తుంది. దేవోక్తి ద్వారా రాజులు తమను తాము శుద్ధీకరించుకొని దేవునికి విధేయులై నీతి న్యాయములను అనుసరించి నడుచుకున్నట్లయితే రాబోయే కీడు నాశనముల నుండి తప్పింపబడి భయభక్తులతో దేవునికి సమీపముగా వాక్య ప్రకారంగా నడుస్తూ ధన్యతను పొందుకుంటారు.
దేవోక్తి లేని ఎడల దైవభీతిని విడిచి పాపశాపములలో మునుగుచు కీడు నాశనములలో చిక్కుబడి నశిస్తారు. దేవుని ఉగ్రతకు పాల్పడతారు. దర్శనము పొందిన తరువాత దర్శన నెరవేర్పు వరకు ఓపికతో కనిపెట్టుచు పరీక్షలు పరిశోధనల గుండా ప్రయాణిస్తూ విశ్వాసములో నిలిచి ప్రార్థనలో కనిపెట్టినట్లయితే దేవుని సమయం ఎప్పుడో ఆ సమయంలో దర్శన నెరవేర్పును చూస్తాము. వాక్యం నుండి ప్రాముఖ్యమైన విషయాలు. ఏ రాజు దరిద్రులకు సత్యముగా న్యాయము తీర్చునో ఆ రాజు సింహాసనము నిత్యముగా స్థిరపరచబడును. బెత్తమును గద్దింపును జ్ఞానము కలుగచేయును. అదుపులేని బాలుడు తన తల్లికి అవమానము తెచ్చును. కంటతవాక్యం సామెతలు 29:11. బుద్ధిహీనుడు తన కోపమంతా కనుపరచును, జ్ఞానము గలవాడు కోపము అణుచుకొని దానిని చూపకుండును. వీక్లీ క్విజ్ జవాబులను కామెంట్స్లో పెట్టండి. క్విజ్లో మీరు పాల్గొని మీ స్నేహితులకు షేర్ చేయండి. క్విజ్ను ఫాలో అవ్వండి. 1. నరహంతకులు డాష్ ద్వేషించుదురు. ఏ దోషులను, బి నిర్దోషులను, సి పాపులను, డి పవిత్రులను. 2. ఉభయులకు డాష్ నిచ్చువాడు యెహోవాయే. ఏ వెలుగు, బి వెలుతురు, సి జ్వాల, డి జ్యోతి. 3. దేవోక్తి లేని ఎడల డాష్ కట్టులేక తిరుగుదురు. ఏ నరులు, బి పౌరులు, సి ప్రజలు, డి జనులు. దేవుడు ఈ కార్యక్రమమును ఫలింపచేయునుగాక. ఆమేన్.
అనేక మందికి వాక్యం అందించబడాలని మా గోల్ రీచ్ అవ్వాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా phone number 8639839464. God bless you.